Hindu down down Hindu down down Hindu down down Hindu Veeraiah Veeraiah down down Veeraiah
మొగాడు మొగాడు
down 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 down.
మొగాడు మొగాడు.
Media వాళ్ళందరికీ నమస్తే అండి. నా పేరు నంద్యాల శ్రావి అంటారు నా పేరు. ఈ హిందూ అలియాజ్ వీరయ్య తను పురుషుడు. మా కమ్యూనిటీ వాళ్ళు ఇంతమంది ఉన్నారు. తను ఒక్కడు ఒక రాజ్యాంగం సృష్టించాలనుకొని ఒక బ్యాచ్ చేయాలనుకుంటున్నాడు. ఇది ఎంతవరకు న్యాయము? తను ఒకప్పుడు పానెల్లో చేసిన రచ్చకు ఆ, జైలుకు కూడా పోయి వచ్చాడు. జైలుకు పోయి వచ్చి మమ్మల్ని ఇప్పుడు చాలా అరాచకం చేస్తున్నాడు. మా పైన మా పైన లేనిపోని మాటలు చేస్తున్నాడు. ఒక గ్రూప్ అవాజ్ ఇచ్చి మా మీదకి వస్తున్నారని అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? మేము ఇంత మా సంఘంలో ఎంత మంది ఉన్నారో అంతమంది ఇప్పుడు అందరు హాజరై ఉన్నాము. వాళ్ళు ఐదు మంది రౌడీజం చేయాలని మా మీద చూస్తున్నారు. అందుకు ఇప్పుడు ఇందు ఆగడాలు అరికట్టాలని మేము కోరుకుంటున్నాము.
ఈ అనే హిందూ అనేవాడు ఈ నంద్యాలలో ఈ పాణ్యంలో ఉండకూడదు.
హిందూ అనేవాడు
వాడు మొగోడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు.
గొజ్జలకు గొజ్జల్లే.
మేమందరం ఎలా ఉన్నాం, వాడు ఎలా ఉన్నాడు? మా ట్రాన్స్ కమ్యూనిటీలో అట్లా పెట్టుకోం మేము.
ఇప్పుడు మాకెళ్ళి ఇంతమంది పిల్లలు ఉన్నారు, మేమున్నాం, మేము బతుకుతున్నాము మేము బతుకుతున్నాము. వాడు ఎవడో నలుగురు నేసుకొని వచ్చి మేము చేస్తున్నాము చెందుతున్నాము అంటే ఇంతమంది మీ బతకంది లేనిది వాడు వచ్చి మాకు నలుగురితోని అక్కడ అనంతపురం వాళ్ళ మాట విని బెంగళూరు వాళ్ళ మాట విని ఇట్లా చేస్తే మేము అసలు ఊరుకోము.
మా పైన రౌడీజం చేస్తామంటే మేము ఒప్పుకోము.
మేము రౌడీజం చేస్తున్నాం, మేము దాడి చేస్తున్నాం అంటే
తను
ఇంతమంది పిల్లలు
ఇంతమంది పిల్లలు
రౌడీజం
మా కాడ ఎందుకుంటారు?
మా దగ్గర ఎలా ఉంటారండి చెప్పండి?
తను రౌడీజం చేయాలనుకుని అనంతపురం పోయినాడు.
తాను రౌడీజం చేయండి, దౌర్జన్యం చేయండి, నాలుగు ఇల్లు కట్టినాడా?
అనంతపురంలో ఉండాలి, పాణ్యంలోకి రాకూడదు, నంద్యాల వరకు రాకూడదు, మా వరకు అసలు
నాలుగు ఇల్లు పాణ్యంలో కట్టినాడా?
వాడి కింద నలభై మంది పిల్లలు ఉండ్రి.
రాకూడదు.
పిల్లలు ఉంటే వాళ్ళు సంపాదించినది మొత్తం తీసుకొని పాణ్యంలో ఒక ఇండ్లు కొన్నాడు, ఇండ్లు కట్టించినాడు, చాపరేల్లో స్థలాలు కొన్నాడు, ప్లాట్లు కొన్నాడు, అన్ని ఉన్నాయి.
అన్ని.
పిల్లల.
అండి, నా పేరు హసీనా, మాది పాణ్యము. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాణ్యంలో జీవిస్తున్నాం మేము. అక్కడ ఇల్లు కట్టుకొని. ఈ హిందూ అనే ఇజడా అనే ఇజడా వల్ల మాకల్లా ఇది చాలా తలనొప్పిగా అయిపోయింది. గత సంవత్సరం నుంచి దీని ఆగడాలు ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడు నంద్యాలలో ఇంతమంది హిజడాలు ఉన్నారు, రెండు వందల మంది హిజడాలు ఉన్నారు. మేమల్లా ఇక్కడనే ఐకమత్యంగా ఉన్నాము. ఏదో మేము దసరా మామూలు అడుక్కుంటున్నాము. మా బ్యాచ్ నుంచి ఒక ఐదు మంది, అంటే హిందూ నుంచి ఒక హిందూ ఒక ఐదు మంది గడ్డ పోయినారు. వాళ్ళు ఒక బ్యాచ్ ఏర్పాటు చేసుకొని మేము కూడా బతకాలని వాళ్ళు గడ్డ పోయినారు. మేము వద్దు, అట్లా వద్దు, ఇప్పుడే రెండు బ్యాచ్లు ఆడుకుంటున్నాము, వద్దు అందరం కలిసి ఆడుకుందాం, రూపాయి కానీ పంచుకుందాం అంటే రాడు, మాలేకి రాకుండా ఆగడాలు ఎక్కువ చేస్తున్నాడు. ఈ రౌడీజం చేస్తున్నాడు. మేము కొట్టకున్నా కానీ ఇంటి మీద కొట్టనీకి పోయినారంటాడు. మాకు ప్రాణ భయం ఉందంటాడు. మేము ఎందుకు పోతాము? వాని దగ్గర ప్రూఫ్స్ ఉంటే చూపిమను, చూపిమను సార్, చెప్పండి.
అందరికీ నమస్కారం. మేము నంద్యాల నుంచి మాట్లాడుతున్నాము. నంద్యాలలో నూట యాభై మంది కొజ్జాలు ఉన్నాము. నూట యాభై మందిలో ఒక నలుగురు ఐదు మంది పక్కకు పోయినారు. మేము నూట యాభై మంది ఇక్కడ ఉన్న జనాలకు మాత్రమే మేము కనపడుతున్నాము. వాళ్ళు నలుగురు మీద దాడి చేసినట్టు మేము కానొస్తున్నాం అంటున్నారు. కానీ మేము ఇంతమంది ఉన్నాము, వాళ్ళు నలుగురు ఉన్నారు. బెంగళూరు, హైదరాబాదు, వాడి వెనకాల ఒక పది పది మంది బ్యాచ్ ఉంది. ఒక అనంతపురం జిల్లా వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉండి ఉండి వాడికి అంత ధైర్యం ఉంది. మేము ఉండేది ఎంత, నూట నలభై మంది ఉండాము. మాకు ఎవరు అండదండలు లేరు. ఆసిని ఆసిని అంటారు. ఆసినికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆమె రాయలసీమకు సంబంధించి ఉంది కాబట్టి మేమందరం కలిసిమెలిసి రాయలసీమకు సంబంధించి రాయలసీమకు సంబంధించి మేము కలిసిమెలిసి ఉన్నాము. ఆమె మీద నిందలేయటం చాలా బాధాకరం.
నంద్యాల వినితని మాట్లాడుతున్నా నేను, నంద్యాల ట్రాన్స్జెండర్ ని. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము పాణ్యంలో ఉండేటోళ్ళము. అందరం రెండు బ్యాచ్లు రెండు టోలీలుగా ఉండేటోళ్ళం నంద్యాలలో. పాణ్యంలో ఈరయ్య ఇందు అనే ఒక మొగోడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు వాడికి. వాడి దగ్గర ఉన్న తర్వాత వాడి ఫ్యామిలీ విషయాలు మొత్తం నాకు తెలుసు. తెలిసిన తర్వాత వాడు ప్రతి దసరా దసరాకి మా కాడ పద్నాలుగు సంవత్సరాల నుంచి మా డబ్బంతా వాడే తీసుకున్నాడు. దసరా దసరా మొత్తము వా పిల్లలు ముప్పై మంది ఉంటే పిల్లల కాడ రోజుకు నెలకు ముప్పై వేలు ఇవ్వాలని చెప్పేసి కొట్టి ఇద్దరిని చంపిండు. వాళ్ళల్లో హరిని, ఇంకొకళ్ళు వచ్చేసి జమ్మలమడుగు నుంచి లోహిత, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా రూపాయి చెందకుండా వీడే తెచ్చుకొని అంత నాశనం లేపిండు. అసలు ట్రాన్స్జెండర్లకు న్యాయం జరగట్లేదు ఎక్కడ కూడా. వాడికి వాని పెళ్ళాం, ఒక పెళ్ళాం వచ్చేసి గుంటూరు దగ్గర నల్లపాడులో ఉంది. రెండో పెళ్ళాం మార్టూరు, ప్రకాశం జిల్లా మార్టూరు అద్దంకిలో ఉంది. ఒక మొగోడు వాడు వాడు ఇవాళ నంద్యాల రెండు బ్యాచ్లు ఉంటే రెండు బ్యాచ్లు వద్దు, వాడు స్వతంత్రంగా బతకాలని వాడికి ఈ రెండు బ్యాచ్లలో మా మెయిన్ మెయిన్ వాళ్ళ పేర్లు నంద్యాలలో అనితా నాయకమ్మ, శ్రావ్య నాయకమ్మ, పార్వతి నాయకమ్మ మా పెద్దవాళ్ళు మా నంద్యాల యూనియన్ కి. వీళ్ళని మెయిన్ మెయిన్ వాళ్ళని టార్గెట్ చేసుకొని మా పిల్లల్ని కొట్టి వానికి వెళ్ళి తీసుకుపోవాలని చూస్తున్నాడు. తర్వాత వచ్చేసి వాడు కేవలం ఒక డబ్బు కోసం ఇదంతా చేసేది. వాడు ఒక మగవాడు, కేవలం భిక్షాటన చేసుకునే మా ట్రాన్స్జెండర్ లో ఇంతమంది నన్ను నంద్యాల ఒక యూనియన్ లో మేము మాకు చుక్కలు చూపించిండు, నరకం చూపించిండు, మమ్మల్ని తలకాయల పగలు కొట్టిండు, మా ఇళ్లలో మమ్మల్ని లేకుండా కూడా చేసిండు వీడు పాణ్యంలో. ఈ నా కొడుకు మాది పక్క మేము ట్రాన్స్జెండర్, మాకు ఎక్కడైనా కానీ మా తప్పు ఉంటే అంత ప్రూఫ్ చూపియమని నంద్యాలలో. వాడి ప్రూఫ్లు ఎన్ని కావాలంటే అన్ని బయటికి లాగుతాం. వానికి నంద్యాలలో వచ్చేసి ఇల్లులు ఉన్నాయి, పాణ్యంలో పది స్థలాలు ఉన్నాయి, వానికి రెండు తుఫాన్లు ఉన్నాయి, మూడు స్కార్పియో కార్లు ఉన్నాయి. వీని పిల్లలను కూడా వీడు ఇక్కడ నుంచి జంపు చేసిండు. వీడు కేవలం ఒక డబ్బు కోసం మాత్రమే ఈ నటన చేస్తున్నాడు. ఇందువలన గతంలో ఒకప్పుడు వానికి నా పిల్లలు వానికి వేరు, అదే పిల్లలు ఈ రోజు నా ముందర ఉన్నారు. నా పిల్లలు కూడా మాట్లాడతారు. రండి. లక్షలు లక్షలు తిని వీళ్ళని మోసం చేసి ఇళ్ళకు పోయి కొట్టి కొట్టి తలకాయలు వాళ్ళు కొట్టినాడు వీళ్ళని. దీని అరాచకాలు, నంద్యాల అరాచకాలు.